Koo Koo TV.
షింపారా అనే ఒక ఊరు ఉండేది. అక్కడ ప్రకాష్ అనే వ్యక్తి తలంటుకునే షాంపూ అమ్ముతూ ఉండేవాడు. ప్రకాష్ రీటా చూర్ణంని ఆమ్లాతో కలిపి స్వయంగా తన చేతులతో షాంపూ తయారు చేసి అమ్మేవాడు. ఇలా చూడండి, బహుశా మీ షాంపూ ఎందుకు పనికిరాదనుకుంటా. నా జుట్టు ఊడిపోతోంది, అందుకని నేను మీ దగ్గర ఈ షాంపూ తీసుకున్నాను. కానీ దీన్ని ఉపయోగించిన తరువాత నా జుట్టు ఇంకా ఎక్కువ ఊడిపోయింది.
ఇది కాస్త నెమ్మదిగా పనిచేస్తుంది, ఎందుకంటే ఇది పూర్తిగా ఆయుర్వేదం. ఆయుర్వేదం ఎప్పుడూ కూడా నెమ్మదిగా పనిచేస్తుంది, కానీ ఎప్పుడూ ఎటువంటి నష్టాన్ని అయితే కలిగించదు.
వదిలేయండి, దీనికంటే నేను రమేష్ దగ్గర నుంచి షాంపూనే తెప్పించుకుంటాను.
ఒకవేళ ఇలానే నడుస్తుందంటే నేను త్వరలోనే రోడ్డును పడతాను. ఈ రమేష్ ఎప్పుడైతే కెమికల్ షాంపూను అమ్మడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి నా వ్యాపారం మునిగిపోయే పడవలా తయారైంది.
ప్రకాష్ తన దుకాణం నుండి రమేష్ దుకాణానికి వెళ్తాడు. తనతో ఇలా అంటాడు.
రమేష్, ఏమైంది సురేష్? అరే రే, నువ్వు ప్రకాష్ కదా? మళ్ళీ ఒకసారి ప్రకాష్, నువ్వు నా పేరెందుకు అరుస్తున్నావు? మనిద్దరం ఆడుకుంటున్నాం అనుకుంటున్నాను. మన ఇద్దరిలో ఒకరి పేరు ఒకరు ఎవరు గట్టిగా అరుస్తారని. అదే కదా ఈ ఆట. నీకు కొంచెం కూడా బుర్ర లేదు. నేను నీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను. కొంచెం ఎందుకు పూర్తిగా మాట్లాడు. నువ్వు ఈ షాంపూ ఈ ఊళ్ళో అమ్మడం మొదలుపెట్టినప్పటి నుంచి ఎవరూ కూడా నా చేత్తో తయారు చేసిన ఆయుర్వేదిక్ షాంపూని కొనడం లేదు. అయితే నువ్వు కాళ్ళతో తయారు చేసే ప్రయత్నం చెయ్యి, ఎవరైనా తీసుకుంటారేమో. <laughs> ఏమైంది, నవ్వురాలేదా? అంత చెడ్డ జోకేం కాదు కదా. నువ్వు జోకులు వేయడం మానేయ్. నేను గంభీరమైన విషయం చెబుతున్నాను, నువ్వు జోకులు వేస్తున్నావా? నువ్వింకా ఈ కెమికల్ షాంపూలు అమ్మడం మానేసేయ్. ఇది అందరికీ నష్టాన్ని కలిగిస్తుంది. ఆయుర్వేదిక్ షాంపూని అమ్మడం మొదలుపెట్టు. నా చేత్తో తయారు చేసి నీకు ఇస్తాను, అది కూడా తక్కువ రేటుకి. నీ ఆయుర్వేదిక్ షాంపూని నువ్వే అమ్ముకో. నీ ఆయుర్వేదిక్ షాంపూ నేనైతే అమ్మను. నాకు కెమికల్ షాంపూని అమ్మితే చాలా లాభం వస్తుంది. నువ్వు వెళ్ళి కలుపుతూ ఉండు, రేటా ఆమ్లా అన్నీ. <laughs>
అది విని ప్రకాష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు కొండ కింద ఆమ్లా చెట్టు నుండి ఆమ్లా సేకరించడం మొదలు పెడతాడు.
ఒకవేళ ఎలానే జరుగుతుందంటే నేను నా పనిని మానేయాల్సి వస్తుంది. కానీ నాకు షాంపూ తయారు చేయటం తప్ప ఇంకేమీ రాదు. అరే, ఈ సొరంగం ఏంటి?
ప్రకాష్కి ఒక సురంగం కనిపిస్తుంది. అందులో తనకి ఏదో మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఇదేంటి? బహుశా ఏదో వెండి కానీ బంగారం కానీ అనుకుంటా. ఒక పని చేస్తాను, వెళ్ళి చూస్తా.
ప్రకాష్ సురంగంలోకి వెళ్తాడు.
తను ఆ మెరిసే వస్తువు దగ్గరికి చేరుకుంటాడు. తనకి కనిపిస్తుంది అది ఒక ఆమ్లా మొక్క.
ఇది చాలా విచిత్రమైన ఉసిరి చెట్లాగా ఉంది. దీన్ని నేను మా ఇంటికి తీసుకెళ్తాను. దీన్ని నా ఆయుర్వేదిక్ షాంపూలో కలిపి చూస్తాను.
ప్రకాష్ ఆ ఉసిరి మొక్కను తీసుకొని ఇంటికి తీసుకువెళ్తాడు. దానిలో నుంచి కొన్ని ఉసిరికాయలను తీసి తన రీటా చూర్ణంతో పాటు కలిపి ఒక కొత్త షాంపూని తయారు చేస్తాడు. దానికి ఒక విచిత్రమైన మెరుపు వస్తుంది. తను ఆ షాంపూని తన దుకాణంలో అమ్మటం మొదలు పెడతాడు. అరే ప్రకాష్, ఇదేం షాంపూ? ఎంతో దూరం నుండి మెరుస్తూ కనిపిస్తోంది.
ఇది ఒక విచిత్రమైన షాంపూ. ఎవరికైనా జుట్టు విషయంలో సమస్య ఉంటే ఈ షాంపూ ఆ సమస్యల్ని ఒక్కసారిగా పరిష్కరిస్తుంది.
ఏంటి, నిజంగానా? నేను గనక దీనిని కొంటే నా జుట్టులో ఏవైతే పేలున్నాయో అవన్నీ పోతాయా?
తప్పకుండా, ఖచ్చితంగా పోతాయి. మీరు తీసుకెళ్ళి చూడండి.
సరే అయితే నాకు నువ్వు షాంపూ ఇవ్వు. ప్రకాష్ ఆ మహిళకి షాంపూ సంచిలో పెట్టి ఇస్తాడు. ఆ మహిళ షాంపూని తీసుకువెళ్లి తన తలకి రుద్దుకుంటుంది.
నేను హుషారుగా అయితే చెప్పేశాను ఈ షాంపూ వల్ల పేలిపోతాయని. కానీ ఈ షాంపూ అసలు ఏం చేస్తుందో ఏమో నాకు తెలియడం లేదు.
అంతలోనే ఆ మహిళ ప్రకాష్ దుకాణానికి వస్తుంది. తన జుట్టు ఎర్రగా మారిపోతుంది.
ఓ నాయన, తన జుట్టు ఎర్రగా మారిపోయింది. ఇవాళ నా పని అయిపోయినట్టే.
ప్రకాష్,
నన్ను క్షమించండి.
నీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ షాంపూ చాలా అద్భుతంగా పనిచేస్తోంది. దీంతో నేను తలంటుకున్నాను. దానివల్ల నా తలలో ఉన్న పేలన్నీ పోయాయి. అంతేకాకుండా ఒకవేళ నా జుట్టు ఎర్ర రంగులోకి మారితే ఎంతో బావుంటుంది అనుకున్నాను. నా జుట్టు ఉన్నట్టుండి ఎర్రగా మారిపోయింది. ఇది నిజంగా అద్భుతమైన షాంపూలా ఉంది.
అలాగా? నిజంగా ఇది మాయా షాంపూలాగా ఉందా?
ఏ, దీని గురించి నీకు తెలీదా?
లేదు లేదు, నేనే తయారు చేశాను. నాకు తెలియకుండా ఎలా ఉంటుంది?
సరే చెప్పు, నేనెలా అనిపిస్తున్నాను ఈ జుట్టుతో?
మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు.
మీకు మరో ఆడదాన్ని ఇలా చూడ్డానికి సిగ్గుగా అనిపించలేదా?
కానీ మీరే కదా.
సరే వదిలే, నాకు ఇంకా షాంపూలివ్వు. నేను నా భర్త షాంపూని కూడా ఎర్రగా మార్చేస్తాను. ప్రకాష్ ఆ మహిళకి షాంపూని సంచిలో పెట్టి ఇస్తాడు. తను ఇంటికి వెళ్లి ఆ ఉసిరి చెట్టుని తన తోటలో పాతిపెడతాడు. కొన్ని ఉసిరికాయలతో షాంపూ తయారు చేయటం మొదలు పెడతాడు.
చూస్తూ చూస్తూ తన షాంపూ దుకాణానికి చాలా మంది కస్టమర్లు రావటం మొదలు పెడతారు. తన రోజు సంపాదన ఎంతగానో పెరుగుతుంది.
ప్రకాష్, చీకటి చీకట చీకటేంటి? మన ఇద్దరం కలిసి ఆడుకుంటున్నామని అనుకుంటున్నాను. లేదు, నేను నీతో కొంచెం మాట్లాడడానికి వచ్చాను. చెప్పు. నువ్వు చెప్పేది వినడానికి కదా నేను ఎక్కడున్నాను. నాకు కూడా షాంపూ కావాలి. ఎందుకంటే నువ్వు మొద్దువి, అందుకనే కదా. నువ్వు అసలేం కంగారు పడకు. నేను ప్రత్యేకంగా నీకోసం స్పెషల్ షాంపూని తీసిపెట్టాను. అలాగా? నిజంగానా? కానీ దానికోసం నువ్వు నాకు రెండింతలు ధర చెల్లించాలి. ఎందుకంటే నువ్వు ఆ కెమికల్ షాంపూని అమ్మినంత వరకు నాకు చాలా నష్టం జరిగిపోయింది. గుర్తుండే ఉంటుంది. నా మాట విను. నువ్వు నీ షాంపూని అమ్మడం మానేసి ఇంకేదైనా అమ్మడం మొదలుపెట్టు. నువ్వు చెప్పిందైతే నిజమే. నేను కూడా ఇదే ఆలోచించాను. నేను షాంపూలు అమ్మడం మానేసి సబ్బులు అమ్మటం మొదలు పెట్టాలి అని. సరే ప్రకాష్, నువ్వు చెప్పిన మాటకి నేను ఒప్పుకుంటున్నాను. ఏది, నాకు ఆ షాంపూ ఇవ్వు.
ప్రకాష్ రమేష్కి షాంపూని అమ్ముతాడు. ఆ తర్వాత ఆలోచిస్తాడు, తను షాంపూతో పాటు సబ్బు అమ్మడం కూడా మొదలు పెట్టాలి అని.
ఒకవేళ నేను ఈ మాయా ఉసిరికాయని సబ్బులే వేసి అమ్మితే అప్పుడు నేను ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చేమో. అప్పుడు నేను ఆ సబ్బుని రెండింతల ధరకు అమ్ముతాను. బోలెడంత డబ్బు సంపాదిస్తాను. ప్రకాష్, నేను చూస్తున్నాను ఈ ఊర్లో ప్రతి ఒక్కరి జుట్టు రంగురంగులుగా ఉంటుంది. కానీ పాగా పెట్టుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరేం చింతించకండి సర్పంచ్ గారు. నేను రేపటి నుంచి సబ్బులు కూడా అమ్ముతాను. దాంతో శరీరం పూర్తిగా మెరిసిపోవడం మొదలవుతుంది. ముసలివాళ్ల చర్మం యవ్వనస్తుల శరీరంలా మారిపోతుంది. ఏంటి, నిజంగానా? ఒకవేళ అదే నిజమైతే తొందరగా ఆ సబ్బును అమ్మడం మొదలుపెట్టు. మొదటి సబ్బు నేనే కొంటాను. నిజానికి నా చర్మం యవ్వనంగానే ఉంది, కానీ ఆ సబ్బు నేను ఖచ్చితంగా కొంటాను. ఇవాళ ఉసిరికాయలను ఉపయోగించి సబ్బును తయారు చేస్తాను. ఊరంతటికి అమ్ముతాను. వీటిని అమ్మి నేను ఎంత డబ్బు సంపాదిస్తాను అంటే జీవితాంతం ఒంట్లో కూర్చొని తింటాను.
ప్రకాష్ ఉసిరికాయలన్నీ ఉపయోగించి సబ్బు తయారు చేస్తాడు. మరుసటి రోజు ఊర్లో అమ్మటం మొదలు పెడతాడు. ఆ మహిళా కస్టమర్ అక్కడికి మళ్లీ వస్తుంది. అరే, ఇదేంటి ప్రకాష్, నువ్వు సబ్బు కూడా అమ్మటం మొదలుపెట్టావా? ఈ సబ్బు కూడా మాయా సబ్బా?
ఈ సబ్బు కూడా మాయా సబ్బే. ఇది చర్మాన్ని ఎంతగా మారుస్తుందంటే చిన్నపిల్లల చర్మం ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
అయితే ఇవ్వు, ఆ సబ్బుని నాకివ్వు. ఎంత ఖరీదైనా సరే నేను దాన్ని కొనుక్కుంటాను.
ఊర్లో ఉన్న వాళ్ళందరూ ప్రకాష్ దగ్గర సబ్బు కొనుక్కుంటారు. ఒక్క రోజులోనే తను తయారు చేసిన సబ్బులన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. మరుసటి రోజు ఉదయం అవుతుంది. సర్పంచ్ ప్రకాష్ దుకాణానికి వస్తాడు.
అరే, ఈ సర్పంచ్ నా దగ్గరికి ఎందుకు వస్తున్నట్లు? ఆయన ఒళ్ళంతా అంత జుట్టు ఎందుకుంది? ప్రకాష్, నేను నిన్ను వదిలిపెట్టను. ఏ సబ్బైతే నువ్వు నాకు స్నానం చేయడానికి ఇచ్చావో దానివల్ల నా చర్మం మీద జుట్టు వచ్చింది. నువ్వేం చేస్తావో తెలీదు. నాకు నా డబ్బులు తిరిగివ్వు.
సర్పంచ్ ఆ మాట చెప్పగానే అంతలో మిగతా ఊరి వాళ్లు కూడా అక్కడికి వస్తారు. వాళ్ల ఒంటి మీద కూడా జుట్టు బాగా పెరిగి ఉంటుంది. నన్ను నువ్వు ఎలుగుబంటిగా మార్చావు ప్రకాష్, నేను నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడు అందరూ నా గురించి ఏమనుకుంటారు? ఇదంతా నువ్వు చేసిన దానివల్లే ప్రకాష్. నువ్వు మా అందరి దగ్గర రెట్టింపు డబ్బు తీసుకున్నావు ఈ సబ్బు కోసం. మా డబ్బుల్ని మాకు తిరిగివ్వు.
అవును, డబ్బులు మాకు తిరిగివ్వు, లేకపోతే నిన్ను ఈ సబ్బుతోనే ఉతికేస్తాం. అవునవును, డబ్బులు తిరిగి మాకు, లేకపోతే ఈ సబ్బుతో నిన్ను ఉతికి పడేస్తాం. సరే సరే, నేను డబ్బులన్నీ తిరిగి ఇచ్చేస్తాను.
ప్రకాష్ ఊరి వాళ్లందరికీ డబ్బులను తిరిగిచ్చేస్తాడు. తన దగ్గర ఇక ఉసిరికాయలు కూడా మిగల్లేదు, షాంపూ తయారు చేయడానికి, అలాగే సబ్బు తయారు చేయడానికి కూడా.
నేను చాలా పెద్ద తప్పు చేశాను. స్వార్థంతో గుడ్డివాణ్ణి అయిపోయాను. మళ్ళీ నేను ఆయుర్వేదిక్ షాంపూ అమ్మడం మొదలు పెడతాను. ఎప్పుడూ కూడా స్వార్థానికి గురవ్వను.
మీరు చూశారు కదా, స్వార్థం చాలా చెడ్డది. స్వార్థంతో మనిషి బుద్ధి భ్రష్టు పడుతుంది. ఇక చివరికి వాళ్ళు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది.
Koo Koo TV.